మరో బ్రేకింగ్. రంగారెడ్డి జిల్లా మంచాల మండలం లింగంపల్లిలోని ఫామ్ హౌస్లో రేవ్ పార్టీపై పోలీసులు రైడ్ చేశారు. ఎలాంటి అనుమతులు లేకుండా ముప్పై మూడు మంది లిక్కర్ మహిళలతో పార్టీ నిర్వహిస్తున్నారన్న సమాచారంతో మంచాల పోలీసులు రైడ్ చేశారు. ఈ దాడుల్లో ఇరవై ఐదు మంది పురుషులు, ఎనిమిది మంది మహిళలు అరెస్ట్ చేశారు. వారి నుంచి రెండు లక్షల నలభై వేల నగదు, పదకొండు వాహనాలు, పదిహేను మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. రంగారెడ్డి జిల్లా మంచాల మండలం లింగంపల్లిలోని ఫామ్ హౌస్లో రేవ్ పార్టీపై పోలీసులు రైడ్ చేశారు. ఎలాంటి అనుమతులు లేకుండా ముప్పై మూడు మంది లిక్కర్తో మహిళలతో పార్టీ నిర్వహిస్తున్నారన్న సమాచారంతో మంచాల పోలీసులు రైడ్ చేశారు. ఈ దాడుల్లో ఇరవై ఐదు మంది పురుషులు, ఎనిమిది మంది మహిళల్ని అరెస్ట్ చేశారు. వారి నుంచి రెండు లక్షల నలభై వేల నగదు, పదకొండు వాహనాలు, పదిహేను మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. కేసు నమోదు చేసి దర్యాప్తు జరుపుతున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత అదనపు సమాచారం అందించడానికి మా కరెస్పాండెంట్ పవన్ సిద్ధంగా ఉన్నారు. పవన్, ఈ రంగారెడ్డి జిల్లా మంచాల మండలం లింగంపల్లిలో ఫామ్ హౌస్లో రేవ్ పార్టీపై పోలీసులు రైడ్ చేశారంటున్నారు. అండ్ ఓవరాల్గా ఇష్యూ ఏంటి?
అయితే మంచాల మండలం సంబంధించి పోలీసులు రైడ్స్ చేశారు. రైడ్స్ చేస్తే చాలా కీలకమైన విషయాన్ని కూడా పోలీసులు రాబట్టారు. ప్రముఖంగా చూస్తే మాత్రము ఆ యొక్క రంగారెడ్డి జిల్లా మంచాల మండలం లింగంపల్లిలోని యొక్క ఫామ్ హౌస్ ఎలాంటి అనుమతులు లేకుండా దీనికి సంబంధించి ఒక రేవ్ పార్టీ నిర్వహిస్తుండగా పోలీసులు కూడా రైడ్ చేసి పట్టుకున్నారు. అయితే ఇందులో చూస్తే ఆ ముప్పై మూడు సంబంధించిన లిక్కర్ బాటిల్ తో సహా దీనికి సంబంధించి చూస్తే మాత్రము ఇరవై ఐదు మంది పురుషులు, ఎనిమిది మంది మహిళలు కూడా ఇప్పటికే పోలీసులు అదుపులో కూడా తీసుకున్నారు. అయితే రెండు లక్షల నలభై వేల రూపాయలు, పదకొండు వాహనాలు, పదిహేను సెల్ ఫోన్లను కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. మొత్తానికి చూస్తే ఎలాంటి అనుమతి లేకుండా చాలా రహస్యంగా ఒక పార్టీ నిర్వహిస్తున్నారు, రేవ్ పార్టీ. అయితే పోలీసులకు సమాచారం అందడంతో ఒక్కసారిగా రైడ్స్ కూడా నిర్వహించారు. రైడ్స్ చేసిన నేపథ్యంలో చూస్తే మాత్రము ఇంత పెద్ద మొత్తంలో నగదుతో పాటు ఆ ఇరవై ఐదు మంది పురుషులు, ఎనిమిది మంది మహిళలను కూడా ప్రస్తుతం అదుపులోకి తీసుకున్నారు. అయితే దీని అంతా చూస్తే ఆర్గనైజర్ ఎవరు అనే దానిపైన ప్రజెంట్ పోలీసులు దృష్టి కొనసాగించారు. ఆర్గనైజర్ ఎవరైతే పూర్తిగా దీనికి సంబంధించి దర్యాప్తు చేస్తున్నామో దాని తర్వాత పూర్తి ఇన్ఫర్మేషన్ వస్తుంది. అసలు ఎన్నిసార్లు ఈ రేవ్ పార్టీ నిర్వహించారు, అసలు ఎందుకు నిర్వహించాల్సి వచ్చింది, దీని వెనక ఎవరున్నారు అనే దానిపైన కూడా ప్రజెంట్ ఇన్వెస్టిగేషన్ కూడా ప్రారంభించారు. ఎందుకంటే మంచాల మండలంలో చాలా శివారు కాబట్టి ఇందులో ఫామ్ హౌస్ లో చాలా ఉంటాయి. ఫామ్ హౌస్ లో సౌండ్ పెట్టుకుని రేవ్ పార్టీ నిర్వహించిన పక్క వారికి కూడా ఇంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి దీనికి సంబంధించి చాలా మంది చాలా సార్లు ఒక రేవ్ పార్టీ నిర్వహించినట్లుగా మనకు తెలుస్తుంది. కాబట్టి పోలీసులు ఇదే అంశం పైన పూర్తిగా దర్యాప్తు జరుపుతున్నామని కూడా అంటున్నారు.
యా పవన్, ప్రాథమికంగా వీళ్ళ వివరాలు ఏమైనా చెప్ తెలిసాయంటున్నారా పోలీసులు? అండ్ మోరోవర్ ఇందులో ఎవరైనా ప్రముఖులు కానీ సెలబ్రిటీలు కానీ ఉన్నట్టుగా ఏమైనా తెలుస్తోందా?
అయితే ప్రజెంట్ మాత్రము వీరిని అదుపులోకి తీసుకున్నారు. అసలు వీరు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు, అసలు ఇక్కడికి ఎలా వచ్చారు అని దానిపైన ప్రజెంట్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నామని చెప్పి పోలీసులు అంటున్నారు. అయితే ఇందులో అరెస్ట్ చేసిన వాళ్ళు ఎవరైనా ప్రముఖులు ఉన్నారా లేదా అనేది మాత్రము మరి కొద్ది సేపట్లో కూడా సమాచారం అందే అవకాశం కూడా కనిపిస్తుంది. ప్రజెంట్ వీరందరినీ ఒక్కొక్కరిని కూడా ఎవరు వాళ్ళు సన్ ఆఫ్ ఎవరు, వాళ్ళు ఎక్కడ నివసిస్తున్నారు, వారు ఏం చేస్తున్నారు అనే వివరాలు కూడా పోలీసులు ఒక్కొక్కటిగా సేకరిస్తున్న పరిస్థితి చూస్తున్నాము. మొత్తానికి ఓవరాల్ గా మరి కొద్ది సేపట్లో ఇందులో ఎవరైనా ప్రముఖులు ఉంటే మాత్రం కంపల్సరీగా చర్యలు తీసుకుంటాం అనేది మాత్రం ప్రధానంగా ఇప్పటికే పోలీసులు కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఇలాంటి రేవ్ పార్టీలో ఎవరు దొరికినా తాము ఉపేక్షించము, లీగల్ గా అంటే ఒక చట్ట చట్టపరంగా ఎవరైనా ఒకే శిక్షగా మేము చూస్తాము, దానికి సంబంధించి కూడా పూర్తిగా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నామని చెప్పి పోలీసులు అంటున్నారు.
ఓకే, అంటే ఈ రేవ్ పార్టీ ఎప్పుడు మొదలు పెట్టారు, ఏమిటి అంటే ఆ వివరాలు ఏమైనా తెలిసాయా? అట్లీస్ట్ అంటే మీరు పంపించిన విజువల్స్లో చూస్తే మొత్తం డే విజువల్స్ లాగే కనిపిస్తున్నాయి. అంటే ఇది ఎప్పుడు జరిగింది ఘటన అని చెప్తూ ఉన్నారు, ఏమన్నారు sir?
అయితే మధ్యాహ్నం సమయంలో ఈ యొక్క పార్టీ ప్రారంభమైనట్టుగా తెలుస్తుంది. ఆ యొక్క పార్టీ ప్రారంభమైన నేపథ్యంలో దీనికి సంబంధించి కొంత సమాచారం వచ్చిన వెంటనే పోలీసులు బయటలో నిర్వహించిన నేపథ్యంలో ఈ యొక్క పార్టీకి సంబంధించి పూర్తిగా వెలుగులోకి వచ్చింది. వెలుగులోకి వచ్చిన దాని తర్వాత అదుపులోకి తీసుకున్నారు. అదుపులోకి తీసుకొని విచారణ కొనసాగించారు. అందులో భాగంగానే పూర్తి విచారణ అనంతరము అన్ని విషయాలు చెప్తామని చెప్పి పోలీసులు అంటున్నారు.
Okay, thank you Bhavan.